చదువు.
రైతు సోదరుల విజ్ఞప్తి. తెలంగాణ రాష్ట్రం సుర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం చిలుకూరు మండలం బేతవోలు గ్రామంలో ఏం చేస్తున్న శ్రీ కనకదుర్గమ్మ తల్లి జాతరను పురస్కరించుకొని బేతవోలు గౌరవనీయులు కోదాడ శాసనసభ్యులు కెప్టెన్ నలమాద ఉత్తమ్ పద్మావతి గారి ఆశీస్సులతో బేతవోలు కాంగ్రెస్ పార్టీ వారి యొక్క ఆధ్వర్యంలో మార్చి రైతు సంబరాల్లో భాగముగా జాతీయ స్థాయి వృషభరాజముల యొక్క బండలాగుట బల కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. హలో. మార్చి ఒకటో తారీఖున జపపల్లి భాగానికి ముప్పై వేల రూపాయల నుంచి ఎనిమిది బహుమతులు. అదేవిధంగా మార్చి రెండవ తారీఖున ఒకటో తారీఖు నైట్ డ్రా తీసి రెండో తారీఖు ఉదయాన్నే నాలుగు పల్లి భాగానికి ప్రదర్శన కార్యక్రమాలు నలభై వేల రూపాయల నుంచి ఎనిమిది బహుమతులు. అదే రోజు సాయంత్రం మూడు గంటలకు ఆరుపల్లి భాగానికి ప్రదర్శన కార్యక్రమాలు రెండవ తారీఖు నాడే యాభై వేల రూపాయల నుంచి ఎనిమిది బహుమతులు. అదేవిధంగా మార్చి మూడవ తారీఖున ఈ కేటగిరీ భాగానికి అరవై వేల రూపాయల నుంచి ఎనిమిది బహుమతులు. యొక్క బేతవోలు పశు ప్రదర్శన కమిటీ వారి తరఫున రైతు సోదరులందరూ కూడా ఆహ్వానిస్తున్నాము. ప్రతి విభాగంలోనూ అధిక జతలతో పాల్గొని ఈ యొక్క బేతవోలు రైతు సంబరాల్లో భాగంగా బండలాగుట యొక్క బల ప్రదర్శన కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా బేతవోలు సర్పంచ్ గారు వట్టికొట్టి చంద్రకళ నాగయ్య గారి తరఫున, అదేవిధంగా శాసనసభ్యులు కెప్టెన్ నలమాద ఉత్తమ్ పద్మావతి గారి తరఫున రైతు సోదరులందరూ కూడా ఆహ్వానిస్తున్నాము.